హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ కనిపిస్తున్న ఈ నలుగురు ఎవరంటే మా విక్కీ ఫ్యామిలీ అండి. విక్కీ వీళ్ళందరూ చక్కగా కలిసి ఉండేవాళ్ళు. వీళ్ళే ఫస్ట్ నాకు అన్నం పెట్టడానికి ఫస్ట్ స్టార్ట్ అయింది కూడా వీళ్ళతోనే అనమాట. విక్కీ చనిపోవడం తర్వాత ఈ బుడ్డి లైలా ఇంకా వాళ్ళు లీడర్లు అయిపోవడము వీధిలోకి, అసలు ఆ నలుగురిని కనీసం చూడనివ్వట్లేదు, రానివ్వట్లేదు అనమాట. లైలా పిల్లలు ఇంకా బుడ్డి వీళ్ళందరూ కలిసి వాటిని కనీసం మా ఇంటి వైపు కూడా రాకుండా తరిమేసాయి అనమాట. ఇంక అప్పటి నుంచి అవి రావట్లేదు. అప్పటి నుంచి అంటే కనీసం రెండు నెలలు ఎంత అవుతుంది. ఈరోజు నాకు అవి కనిపించి పిలిస్తే దగ్గరకు వచ్చినాయి, ఆప్యాయంగా వచ్చినాయి చక్కగాను. వాటికి అన్నం పెట్టాను. నాకు మనసుకి చాలా సంతోషం అనిపించింది. ఇన్ని రోజులు పాపం అవి ఏం తింటున్నాయో ఏంటో, ఎలా ఉన్నాయో ఏంటో అని బాధ అనిపించింది. కానీ బాగానే ఉన్నాయి, అలా వెతుక్కుంటూ తిరుగుతున్నాయి. అవి తిన్నాకే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అమ్మయ్య అనిపించింది, కనీసం ఈ రోజన్నా పెట్టగలిగాను వాటికి అనిపించింది అనమాట.